హలో అండి, నమస్తే. Welcome to Cooking for Fun YouTube channel. ఈరోజు చెకోడీలు ఎలా చేసుకోవాలో చెప్తున్నానండి. ఒక కప్ బియ్యపిండి తీసుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అదే కప్పుతో ఒక కప్ నీళ్లు తీసుకొని ప్యాన్లో పోయండి. నీళ్లు హీట్ అయిన తర్వాత అందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్టు, చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోండి. తర్వాత వాటర్ బాగా కాగిన తర్వాత మనం తీసుకున్న బియ్యపిండిని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి, ఉంటలు కట్టకుండా. ఈ బియ్యపిండి బయట కొన్నదేం కాదండి, ఇంట్లోనే చేసుకున్నదండి. బాగా కలుపుకున్న తర్వాత 10 నిమిషాలు ప్లేట్ మూసి పెట్టుకోవాలండి. 10 నిమిషాల తర్వాత ప్లేట్ తీసేసి చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని మనం పూరీకి చపాతీకి ఎలా కలుపుకుంటామో అలా ముద్దలాగా కలుపుకోవాలండి పిండిని. తరువాత కొంచెం కొంచెంగా పిండి తీసుకుని సన్నగా రోల్ లాగా చేసుకోవాలండి. మనం వీడియోలో చూపిస్తున్న విధంగా చెకోడీల షేప్లో ఇలా చుట్టుకోవాలండి చెకోడీలను. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మనం చుట్టుకున్న చెకోడీలను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చెకోడీలన్నిటినీ అలానే ఫ్రై చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.